మీరు ఏదైతే అమ్మఒడి అంటే ఇప్పుడు మీరు తీసుకొచ్చిన పథకం పేరేంటి తల్లికి వందనం మీరు తల్లికి వందనము ఫస్ట్ క్లాస్ దగ్గర నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చూస్తే లెక్కలు చూసుకుంటే డేటా తీసుకుంటే ఎనభై ఏడు లక్షల మంది వస్తూ ఉన్నారు సుమారుగా మరి ఎనభై ఏడు లక్షలు ఇంటూ పదిహేను వేల రూపాయలు చెప్పును చూసుకుంటే సుమారుగా పన్నెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఆరు వందల నుంచి తొమ్మిది వందల కోట్లు రమారమీ ఉంది కానీ మీరు బడ్జెట్లో కేటాయించింది తొమ్మిది వేల నాలుగు వందల అని మీరు చెప్తూనే ఎలకేషన్స్ దగ్గర లోపల పేజీ లోపలికి వెళ్తే ఎనిమిది వేల మూడు వందల కోట్లు వస్తుంది అంటే ఇక్కడ మీరు సుమారుగా మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు కోత పెట్టారు అంటే మీరు ఏ పిల్లల్ని మీరు అందులోంచి తీసేద్దామని అనుకుంటా ఉన్నారు మీరు చెప్పారు కదా ప్రతి ఇంటింటికి కూడా వెళ్ళిగో నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పారు కదా మరి ఎందుకు చేయట్లేదని అడుగుతా ఉన్నాం ఇది రెండో సంవత్సరం అంటే బడ్జెట్ రెండో సంవత్సరం అంటే మీ ప్రభుత్వానికి ప్రజలు ఇచ్చింది ఐదు సంవత్సరాలు అయితే రెండు సంవత్సరాలకు సంబంధించి ఈ బడ్జెట్లో కేవలం మీరు ఇచ్చిన సూపర్ సిక్స్లో రెండు హామీలు మట్టికే వాళ్ళు కనబడతా ఉన్నాయి పోనీ దాది కూడా పూర్తి స్థాయిలో ఇస్తున్నారంటే అది కూడా కనబడట్లా